నన్ను ఆదరించండి, అభివృద్ధి ఏంటో చేసి చూపిస్తా. పలమనేరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శివశంకర్. చిత్తూరు జిల్లా పలమనేరులో మీడియాతో మాట్లాడిన శివశంకర్, క్రిస్టియన్స్లకి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుంది. అలాగే బడుగు బలహీన వర్గాలకి చెందిన వారికి కూడా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని, రాబోయే ఎన్నికల్లో నన్ను ఒకసారి అవకాశం ఇచ్చి అఖండ మెజార్టీతో గెలిపిస్తే పలమనేరు నియోజకవర్గ ప్రజల రుణం తీర్చుకుంటారని, రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా నియోజకవర్గంలో అభివృద్ధి చేసి చూపిస్తానని శివశంకర్ అన్నారు. షర్మిలమ్మ బహిరంగ సభకి వేలాది మంది తరలి వచ్చారు. అలాగే నామినేషన్కి వేలాది మంది తరలి రావడం చూసి ప్రతిపక్షాలు నేను ఎమ్మెల్యేగా గెలవడం ఖాయమని పలమనేరు నియోజకవర్గ ప్రజలు కూడా అంటున్నారు. రాబోయే ఎన్నికల్లో నన్ను అఖండ మెజార్టీతో గెలిపించి పలమనేరు ప్రజల్ని అభివృద్ధి బాటలో నడిపించడానికి మీరందరూ నాకు సహకరించాలని పలమనేరు ప్రజల్ని కోరిన శివశంకర్.
ఆ యేసు ప్రభువుకు ప్రార్థన చేసుకొని ఈ పలమనేరు నియోజకవర్గమే కాకుండా రిమైనింగ్ పూతలపట్టు కానీ మదనపల్లి కానీ పక్కనున్న నియోజకవర్గాలంతా కూడా ఎక్కడెక్కడైతే చిత్తూరు జిల్లాలో ఉండే వాళ్ళందరూ మదనపల్లి ఇంకా అందరూ గెట్ టుగెదర్ అయ్యి వాళ్ళు చేసుకున్న మీటింగు అయిన తర్వాత మేమందరూ ప్రేమతోటి వాళ్ళని భేటీ కావడం జరిగింది. అనిల్ సార్ని ఆయనతో మాట్లాడి ఇక్కడ చర్చిలకు సంబంధించి చాలా విషయాలు డిస్కషన్ చేసినాం. చర్చిలకి సంబంధించి డెవలప్మెంట్ గురించి చాలా వరకు డిస్కషన్ చేసినాం. కాబట్టి మా పలమనేరు నియోజకవర్గంలో ఇక్కడ ఏదైతే పలమనేరు నియోజకవర్గం ఉందో ఈ పలమనేరు నియోజకవర్గంలో ప్రతి ఒక్క చర్చి ఇంప్రూవ్మెంట్కి దోహదపడతామని ఈ ప్రెస్ సహోదరులు అందరి ముందర ప్రమాణకం చేస్తూ ఉన్నాం. ఏవేవైతే చర్చిలు అండర్ ప్రాసెస్లో ఉన్నాయో, కట్టకుండా నిర్మాణము జరగకుండా ఉన్నాయో ఆ చర్చిలన్నింటికి తప్పకుండా నా వంతుగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే అత్యధిక మెజార్టీతోటి గెలుస్తామని చెప్పి పలమనేరు నియోజకవర్గంలో మొట్టమొదటి దినం నుండి ఈ రోజు వరకు మీ అందరి ముందర నామినేషన్ కూడా ఇరవై ఇరవై ఐదు వేల మంది రావడము, ప్రతి ఒక్క కార్యక్రమానికి షర్మిలమ్మ మీటింగ్కి దాదాపు పదహైదు వేల నుండి ఇరవై వేల మంది రావడము, ఇట్లా ప్రతి ఒక్క సభ సక్సెస్ అవ్వడము. అదేవిధంగా ఉండే ప్రజలందరూ కూడా ఈవెన్ క్రిస్టియన్ సహోదరులు కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ రావాలని చెప్పని పలమనేరులో రాష్ట్రంలో ఎదురు చూస్తూ ఉంది. అదేవిధంగా ముస్లిం సహోదరులు అయితే ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తా ఉన్నారు, తప్పకుండా ఈసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని చెప్పని, పలమనేరులో అత్యధిక మెజార్టీతో గెలవాలని చెప్పని ప్రతి దర్గాలోన మే మా ప్రయం మా ప్రమేయం లేకుండా తప్పకుండా ప్రతి ఒక్క మనిషి ఈరోజు కాంగ్రెస్ పార్టీ రావాలని చెప్పని అందరూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ గురించి ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. ఎందుకు ఈ విధంగా కాంగ్రెస్ పార్టీనే రావాలని అందరూ డైరెక్ట్ స్టేట్మెంట్ ఎందుకు ఇస్తా ఉన్నారు అంటే, మనకి మణిపూర్ సంఘటన కానీ దేశంలో చాలా అలజడులు అవుతా ఉంది, రాష్ట్రంలో చాలా అరాచకాలు అవుతా ఉంది. క్రిస్టియన్ సహోదరులకి, ముస్లిం సహోదరులకి, బడుగు బలహీన వర్గాలకి, ఎస్టీ ఎస్టీ వాళ్ళకి, వీళ్ళందరికీ ఇక్కడ ఒక సేఫ్టీ అనేది లేకుండా పోతా ఉంది. వీళ్ళందరికీను ఈ ఈ బడుగు బలహీన వర్గాలన్నింటి అందరికీ ఒక భద్రత అనేది లేకుండా పోతా ఉంది. అభద్రతా భావంతో వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ గురించి ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఈరోజు కర్ణాటకలో ఏ విధంగా అయితే గెలిచిందో, మన తెలంగాణలో ఏ విధంగా అయితే గెలిచిందో, తప్పకుండా ఈసారి ఆంధ్రప్రదేశ్లో కూడా కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా పోటీ ఇచ్చి చాలా వరకు త్రిముఖ పోటీ పైన ఈరోజు ఆ ప్రతి నియోజకవర్గంలో స్పందన ఉండదు. ఈవెన్ మన పలమనేరు నియోజకవర్గంలో ఈ రాష్ట్రంలోనే మొట్టమొదటి సీటు ఏదైనా గెలుస్తుంది అంటే అది పలమనేరు నియోజకవర్గం ఫస్ట్ లిస్ట్ లో ఉండాలి. కాబట్టి తప్పకుండా మన క్రిస్టియనిటీకి సంబంధించిన మన క్రిస్టియన్ సహోదరులందరికీ నేను ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండబోతా ఉన్నాను. ఈ ఐదు సంవత్సరాల్లో ప్రతి ఒక్క చర్చి డెవలప్మెంట్కి కానీ, తప్పకుండా ప్రతి ఒక్క క్రిస్టియన్ సహోదరులకు కానీ అండగా ఉంటానని మన ప్రెస్ సహోదరుల సాక్షిగా వీళ్ళందరూ వీళ్ళందరూ ముందర నేను ప్రమాణకం చేస్తా ఉన్నాను. తప్పకుండా ఈరోజు వీళ్ళందరూ మద్దతు ఇవ్వడము అంటే వాళ్ళందరూ వచ్చేసి ఈరోజు ప్రార్థన చేసుకొని యువతులకు వచ్చి ప్రతి ఒక్క చర్చి ఫాదర్లు కానీ ప్రతి ఒక్కరూను తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి చాలా వరకు బలంగా ఆశీర్వాదం ఇచ్చి తప్పకుండా ప్రేయర్ చేసి తప్పకుండా మీరు విజయవంతులు కావాలని చెప్పి ఆశీర్వదించడము రియల్ గానే మాకందరికీ చాలా హ్యాపీగా ఉండాలి. కాబట్టి తప్పకుండా ఈ క్రిస్టియన్ సహోదరులందరికీ నా జీవితాంతకాలం రుణపడి ఉంటాను. అదేవిధంగా మన మైనారిటీ సోదరులు, ముస్లిం సహోదరులందరికీ ఈ జీవితాంతకాలము రుణపడి ఉంటాము. అదేవిధంగా బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీలు, బీసీలు, ఒక బీసీ క్యాండిడేట్ నేను, ఒక సామాన్యుడికి ఈరోజు టికెట్ వచ్చింది.
ఓసీ కాదు, ఒక బీసీ ఒక బీసీకి ఈరోజు పలమనేరులో టికెట్ చిక్కింది. కాబట్టి బీసీ సహోదరులందరూ ఈరోజు ఈ బీసీకి ఈ బీసీలందరూ ఒక్కసారి డిసిషన్ తీసుకొని ఈ బీసీ గెలిపిస్తే తప్పకుండా జీవితాంతకాలం బీసీలకి సేవ చేసుకుంటా, ఎస్సీ ఎస్టీలకి సేవ చేసుకుంటా, అడగానిన వర్గాలు తొక్కేసిన కిందకు తొక్కేసినారు ఇన్నేళ్ళు ఇంకా ఈ వర్గాలన్నింటినీ తప్పకుండా వీళ్ళందరికీ నేను సేవ చేసుకుంటానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నల్లగుట్లపల్లి శివశంకర్ అనా మరొక్కసారి నేను మీ ప్రెస్ ప్రెస్ సహోదరుల ముందర మీకు అందరికీ నేను మాటిస్తా ఉన్నాను. ఈ ఒక్కసారి పలమనేరు నియోజకవర్గంలో ఒకే ఒక్కసారి ఈ పలమనేరు నియోజకవర్గంలో ఈ బీసీ క్యాండిడేట్కి ఈ సామాన్యుడికి అవకాశం ఇవ్వండి. తప్పకుండా పలమనేరులో రెండు వేల నాలుగు వందల కోట్ల అభివృద్ధి ఏదైతే మన పలమనేరు నియోజకవర్గంలో ఆ రెండు వేల నాలుగు వందల కోట్లు అక్కడే ఉండిపోయింది, మన పలమనేరుకు రాలేదు, అభివృద్ధి జరగలేదు. ఈ రెండు వేల నాలుగు వందల కోట్లు మన పలమనేరుకి ఇంకా గత ఐదు సంవత్సరాల్లో ప్రతి చర్చి డెవలప్మెంట్, ప్రతి క్రిస్టియన్ డెవలప్మెంట్, ప్రతి ముస్లిం డెవలప్మెంట్, ప్రతి బీసీల డెవలప్మెంట్, ప్రతి ఎస్సీ ఎస్టీల డెవలప్మెంట్ అంటే ఎందుకు నేను విడదీసి చెప్తా ఉన్నానంటే అందరూ సమానులే, కానీ ఒక్కొక్క వర్గానికి ఏ విధమైన డెవలప్మెంట్ జరగాల, ఈ వర్గానికి ఏ విధమైన డెవలప్మెంట్ జరగాలని చెప్పి వర్గం వారీగా ప్రతి ఒక్కరికి డెవలప్మెంట్ చేసుకొని వస్తానని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరికీ విన్నవించుకుంటూ మీ నల్లగొండపల్లి శివశంకర్ కాంగ్రెస్ అభ్యర్థి మూడో నెంబర్లో ఓటేస్తే తప్పకుండా నాకు ఓటు, మీ ఓటు. ఫస్ట్ పార్టీ చూసినాం, ఐదేళ్ల ముందరే పక్కన పెట్టేసినాం. సెకండ్ది నెంబరు సెకండ్ పార్టీ చూసినాం, అది ఐదేళ్ల ఇప్పుడు పక్కన పెట్టేయాలనుకున్నాం. ఇది మూడోసారి ఒకరిని చూసినాం, ఇద్దరిని చూసినాం, మూడో నెంబర్ గుర్తు చెయ్యి గుర్తుకి మీరందరూ ఓటేస్తే తప్పకుండా అన్ని చర్చిలు డెవలప్మెంట్ జరుగుతుంది, దేవస్థానాలన్నీ డెవలప్మెంట్ జరుగుతుంది, దర్గాలు మసీదులన్నీ డెవలప్మెంట్ జరుగుతాయి. అదేవిధంగా మన పలమనేరు మొత్తం వాటర్ సమస్య లేకుండా సుభిక్షంగా ఉంటుంది. ప్రతి మహిళ ఎనిమిది వేల ఒక మహిళ పెద్దకి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు వాళ్ళ అకౌంట్కి పడి సుభిక్షంగా ఉంటారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తప్పకుండా మీ అందరూ కష్టాలు తీరుతాయని చెప్పి మనస్ఫూర్తిగా మరొక్కసారి మీ అందరికీ విన్నవించుకుంటూ మీ బిడ్డ శిరస వహించి ఒక్కసారి ఈ బిడ్డకి అవకాశం ఇమ్మని చెప్పని మీ అందరికీ వేడుకుంటూ మీ నల్లగొండపల్లి శివశంకర్. Thank you.